మనరైతు farming YouTube ఛానల్కు స్వాగతం అండి. ఇవాళ వచ్చేసి నేను ఒక వీడియో చేశానండి. ఇదేంటంటే మా దగ్గర కొన్ని నర్సరీ నుంచి మొక్కలు తెచ్చినప్పుడు ట్రేలు ఉండే, ఆ ట్రేలలో మనం కూడా మొక్కలు నర్సరీ టైప్ పెట్టాలని చెప్పి ఇలా ట్రేస్ని ఫిలప్ చేసామన్నమాట. ఇది మట్టి, మామూలు మన ఫామ్లో ఉండే మట్టేనమాట. మట్టితోనే మొత్తము ఇలా మొత్తం ఫి ఫిలప్ చేసేసి ఇలా షీట్స్ అన్ని ఫిలప్ చేసాము వీళ్ళకు. ఇలా అన్ని అన్ని రకాలు పెట్టామన్నమాట. ఇక్కడ ఈ ట్రేలు వచ్చేసి తీగ జాతులు పెట్టాం. ఏదో వచ్చేసి ఒకటి బీర, ఒకటి కాకర, ఒకటి సొర అనమాట. ఇలా మొత్తము పెట్టేసి పైనుంచి మళ్ళీ ఇలా మన్ను నింపేసాం. ఇలా చూడండి ఇలా. కాకపోతే ఇక్కడ మిస్టేక్ ఏంటంటే ఇలా మట్టి ద్వారా మొక్కలన్నీ రా రాలేవండి మాకు. ఈ మట్టి వేయడం వల్ల కోకాపీట్తోనైతేనే మనకు ఈ ట్రేలల్లో మొక్కలు గ్రోత్ అనేది బాగుంటుంది, హెల్తీగా వస్తాయి అన్నమాట. ఈ మట్టి వేయడం వల్ల ఏమైందంటే టైట్ అయిపోయి మొక్క అనేది రాలేదు, సరిగ్గా రాలేదు. కొన్ని వచ్చాయి, వచ్చిన తర్వాత కూడా అది చిన్న సైజు అంటే రెండాకుల మీద ఉన్నప్పుడే చనిపోయింది. ఇలా ఇలా వచ్చేసాయి అనమాట మొత్తము. ఇవి బెండవి అనమాట. బెండవి బాగా వచ్చాయి. కాకపోతే ఇంకొక ఆకు వచ్చిన తర్వాత తీసి పెడదాం అనుకునే టైం వరకు ఏమైందంటే ఇవి ఇవన్నీ వాడిపోయాయి, మొత్తము వాడిపోయాయి. ఇక్కడ మొత్తము వాడిపోతుంటే మళ్ళీ తీసేసి కింద పెట్టేసాము. ఇవి వచ్చేసి ఇవ్వండి తీగ జాతి ఇవి. ఇవన్నీ కూడా మేము పెట్టామన్నమాట. మనరైతు farming ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. Please support me.